శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. అందరికీ నమస్తే. నా పేరు మంజుల ఫ్రమ్ కాకినాడ. సో రామదాస్ అన్నయ్య, తిరుపతి వదిన, మీరిద్దరూ ఈ కోటి గోటి తలంబ్రాల దీక్షా కార్యక్రమంలో పాలు పంచుకోవాలని నన్ను కూడా ఒక సభ్యురాలను చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు కోటి కోటి తలంబ్రాలు చేరుకున్నాయి, ముత్యాలు కోటి కోటి తలంబ్రాలు. ఆ రామయ్య తండ్రి మనస్సుపై వేలు జారినటువంటి కోటి కోటి గోటి తలంబ్రాలు, గోటితో వలిచినటువంటి తలంబ్రాలను నాకు ప్రసాదించడం, ఈ ప్రసాదాన్ని నేను అందుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. Thank you so much. ఈ కోటి గోటి తలంబ్రాల దీక్షా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రామదాస్ అన్నయ్య భక్త మండలి పుర ప్రజలకు అందరికీ కూడా, భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్నయ్య, ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎన్నో జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అన్న. Thank you. ఈ తలంబ్రాలని నాకు అందించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ పైన, మా పైన, మన భక్త మండలి పైన, అందరిపైన కూడా ఆ రామయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ చెల్లెలు. Thank you so much అన్న. జై శ్రీరామ్.